Back to news. మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాలను అతి భారీ వర్షాలు ముంచెత్తాయి. ఒకే లైన్లో ఉన్నట్టుగా ఉండేటువంటి ఈ మూడు జిల్లాలను వరుణుడు వణికించేశాడు. క్లౌడ్ బరస్ట్ అనేలా వాన్లు కురిశాయి. ఊర్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లన్నీ కాలువల్లా మారిపోయాయి. ఇంతకీ మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాల్లో సడన్ గా ఎందుకు ఈ స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి? దీనికి కారణాలేంటి?
మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఇంకా కురుస్తూనే ఉన్నాయి. ఈ మూడు జిల్లాల్లో ఆకాశానికి చిల్లు పడినట్టుగా తయారయ్యాయి పరిస్థితులు. గంటో 2 గంటలు అంటే ఏదో అనుకోవచ్చు. ఏకంగా 10-12 గంటల పాటు నాన్ స్టాప్గా వర్షం కురిసింది. ఎన్నడూ లేనంతగా 40 సెంటీమీటర్ల వరకు వర్షపాతం రికార్డైంది. దాంతో ఊళ్లన్నీ ఆగమయ్యాయి. చెరువులకు ఊళ్లకు తేడా కనిపించని పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఇదంతా క్లౌడ్ బరస్ట్ వల్లే జరిగి ఉండొచ్చనే భావన వినిపిస్తోంది. నిజంగా అదే కారణమా? ఎక్స్పర్ట్స్ చెబుతున్నదేంటి? మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాల్లో 30 సెంటీమీటర్లకు మించి వర్షపాతం రికార్డైంది. ఈ లెక్కలను చూస్తే క్లౌడ్ బరస్ట్ అనుకుంటారు. అది నిజం కాదు. అక్కడ వర్షం అంతలా కురవడానికి అల్పపీడన ప్రభావం, ఉపరితల ఆవర్తనం, రుతుపవన ద్రోణి ఇవన్నీ కలిసి కుంభవృష్టి కురిపించాయి. క్లౌడ్ బరస్ట్ జరిగిందా అంటే కొంత అవునని, కొంత కాదని అంటున్నారు వాతావరణ శాస్త్రవేత్తలు. మెదక్, కామారెడ్డి జిల్లాల్లో గంటల తరబడి తీవ్రత మారుతూ వర్షం కురిసింది. కానీ ఒక పరిధిలో అంటే 5 నుంచి 10 స్క్వేర్ కిలోమీటర్ల పరిధిలో 10కి పైగా సెంటీమీటర్ల వర్షపాతం గంట వ్యవధిలో కురిస్తేనే దానిని క్లౌడ్ బరస్ట్గా పరిగణిస్తారు. క్లౌడ్ బరస్ట్కు ముఖ్య కారణం క్యూములోనింబస్ మేఘాలు. ఇవి ఏర్పడటానికి అనేక వాతావరణ పరిస్థితులు కారణమవుతాయి. ముఖ్యంగా అత్యధిక వేడి, తేమ తోడు కావడం ఓ కారణం. అల్పపీడనాలు, తుఫాన్లు మరో కారణం. తెలంగాణలో ఎక్కడ వర్షం కురిసినా దాదాపు 5 సెంటీమీటర్లకు తక్కువగా ఎక్కడా ఉండదు. అల్పపీడనాలు ఏర్పడినప్పుడు అత్యధికంగా 7 నుంచి 8 సెంటీమీటర్ల వర్షం కురుస్తుంది. కొన్ని సందర్భాల్లో 15 సెంటీమీటర్ల వరకు రికార్డవుతుంది. కానీ ఇదంతా కిలోమీటర్ కంటే తక్కువ పరిధిలో కురుస్తుంది. అన్ని ప్రాంతాల్లో దాదాపు ఇదే పరిస్థితి. అందుకే మన దగ్గర క్లౌడ్ బరస్ట్ అయ్యే ఛాన్స్ లేకపోవచ్చనే మాట వినిపిస్తుంది. కానీ ప్రస్తుతమున్న వాతావరణ పరిస్థితుల్లో క్లౌడ్ బరస్ట్ సాధ్యమయ్యే ఛాన్స్ లేకపోలేదు. 10 రోజుల ముందు కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. తర్వాత వారం పాటు వర్షాలు లేకపోగా తీవ్ర ఉక్కపోత, వేడి వాతావరణం కొనసాగింది. ఆ తర్వాత వెంటనే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడటం, దాని ప్రభావం తెలంగాణపై ఉండటంతో పాటు ఇక్కడున్న తేమ, ఉక్కపోత తోడయ్యాయి. ఇది అత్యల్ప భారీ వర్షాలకు కారణమైందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు.
ఆ ప్రాంతాల్లో ఎక్కువగా కన్వర్జెన్స్ అది ఏర్పడుతూ ఉంటుంది. మాయిశ్చర్ కంటెంట్ అది కూడా మనకి ఈ లేక్స్ అవి ఎక్కువగా ఉండటం వల్ల, రివర్స్ అవి ఉండటం వల్ల, ఆ ప్రాంతాల్లో మనకి ఫారెస్ట్ ఏరియా అది ఎక్కువగా ఉండటం వల్ల ఇటువంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయి. అయితే మనకి ఈ సైంటిఫిక్గా కూడా చూసుకున్నట్లయితే అరేబియన్ సముద్రంలో ఉన్నటువంటి మాయిశ్చర్ కూడా 26th సాయంత్రం నుండి కూడా మనకి ఇంకర్షన్ ఉండటం వల్ల ఈ అల్పపీడనం యొక్క ప్రభావం వల్ల కూడా మనకు ఇట్లాంటి సిచ్యువేషన్ అనేది వెస్టర్న్ సెక్టర్లో కనపడింది.
కొన్నిసార్లు ఎండాకాలంలో కూడా భారీ వర్షాలు కురుస్తాయి. ఒక్కోసారి దాదాపు 7 సెంటీమీటర్లకు పైగానే వాన పడుతుంది. అదేమీ క్లౌడ్ బరస్ట్ అనడానికి వీలు లేదు. కానీ గతంతో పోలిస్తే ఈ సీజన్లో తీవ్రమైన ఉక్కపోత ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. దానికి కాస్త తేమ లేదా సముద్రంలో అనుకూలమైన సినాప్టిక్ కండిషన్స్ తోడైతే క్లౌడ్ బరస్ట్ అయినా చెప్పలేం. గతంలో ములుగు, వరంగల్ జిల్లాల్లో క్లౌడ్ బరస్ట్ అయింది. దీనికి అక్కడున్న అటవీ ప్రాంతాలు కారణమైతే మచిలీపట్నం సముద్ర తీరానికి ఆ ప్రాంతాలు దగ్గరగా ఉండటం మరో కారణం. ఇక మెదక్, కామారెడ్డి జిల్లాల్లోనూ అటవీ ప్రాంతం ఎక్కువగానే ఉండగా వాటర్ బాడీస్ కూడా పెద్ద మొత్తంలో ఉంటాయి. ఇది కూడా ఆ ప్రాంతంలో తేమ శాతం పెరగడానికి కారణమవుతుంది. తేమ శాతం అధికంగా ఉన్నప్పుడు రుతుపవన గాలుల ప్రభావం అధికంగా ఉంటుంది. దీంతో అల్పపీడనాలు లాంటివి ఏర్పడినప్పుడు ఖచ్చితంగా వర్షపాతం అధిక మొత్తంలో రికార్డవుతుందని చెబుతున్నారు వాతావరణ శాఖ అధికారులు.